యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరణాతలు తెలుపుతూ, నేడు శిలువ శ్రమల ధ్యానములలో 38వ దినము పరిశుద్ధ వారంలో కొనసాగుతున్న మనము ఇప్పటి వరకు యేసుక్రీస్తు శిలువపై పలికిన 7 మాటలను ధ్యానించుకొన్నాము. యేసుక్రీస్తు చేసిన పాద శుద్ధీకరణ పరిచర్య, పస్కా విందు, ప్రభురాత్రి భోజనము అను వాక్యమును నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానముగా ధ్యానిద్దాము. 2025 ఏప్రిల్ 17వ తేదీ పరిశుద్ధ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన శిలువ వాక్య వాగ్దానము యోహాను సువార్త 13వ అధ్యాయము 4-5 వచనములు. భోజన పంక్తిలో నుండి లేచి తన పైవస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, తండ్రి అయిన యెహోవా యేసు ప్రభువును భూమి మీదకి పరిచర్య చేయడానికి పంపించారు. ఇతర మతాలలో అయితే గురువుగారికి శిష్యులు పరిచర్య చేయుదురు. మన మార్గంలో అయితే గురువుగారే శిష్యులకు విశ్వాసులకు పరిచర్య చేయుదురు, పాద శుద్ధీకరణ పరిచర్య చేయుదురు. ఆ విధముగా నడవాలని యేసుక్రీస్తు మాదిరికరముగా తన శిష్యులకు బోధించెను. ఆయనే స్వయముగా శిష్యుల పాదములు కడిగెను. ఇస్కరియోతు యూదా కూడా పరిచర్య చేయించుకొనెను. ఇటువంటి పరిచర్య ఎంతటి పాపినైనా కరిగించి మార్పు చెందిస్తుంది. యూదాకు ఈ పరిచర్య తన హంతక మనసును మార్చలేకపోయినది. అయితే ఇది లేఖనముల నెరవేర్పు కొరకే అని మనం గ్రహించాలి. యేసుప్రభు సమయము పరిపూర్ణమైనప్పుడు ఆయనను పంపిన పనిని ముగించుకొని వెళ్ళవలసి ఉన్నది. ఆ సమయం ఆసన్నమైనదని తెలియడానికి పస్కా పండుగ ముంగుర్తుగా ఉన్నది. యేసుక్రీస్తు ఆజ్ఞ ప్రకారము శిష్యులు సిద్ధపరిచిన భోజనమునకు కూర్చున్న ఆయన సిలువకు తాను ఎలాగ అప్పగింపబడునో, ఎవరు అప్పగించుదురో ఖరాఖండిగా వారికి తెలిపిన దానికి 12 మంది శిష్యులు కలవరపడిరి. అయితే ఎవరు అప్పగించుదురో ఆయనకు తెలుసును. తనను బహిరంగపరచుచున్నాడని యూదాకు కూడా తెలియను. నాతో పాటు నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచువాడే నన్ను అప్పగించువాడని చెప్పగా, యూదాకు తన కుట్రలు తన అంతరంగము యేసుకు తెలిసిపోయినదని అమాయక మనిషి వలె, గొర్రెతోలు కప్పుకున్న క్రూర మృగము వలె నేనా అని ప్రశ్నించెను. యేసయ్య కూడా ఖరాఖండిగా నీవు అన్నట్టే అని చెప్పెను.
ఆ తదుపరి భోజన క్రమం కొనసాగించుచు ఒక రొట్టె పట్టుకొని ఆశీర్వదించి, ఇది నా శరీరము అని, ఒక గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరందరూ దీనిలోనిది త్రాగుడి, ఇది నా రక్తమని, ఇది పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తమని, తాను సిలువపై చీల్చబడే శరీరమునకు సాదృశ్యముగా రొట్టెను, చిందింపబడే రక్తమునకు సాదృశ్యముగా ద్రాక్షారసమును ఇచ్చి వారికి దేవుని ప్రత్యక్షతను చూపించారు. ఆ తరువాత గెత్సెమనే తోటలో సిలువకు సిద్ధపాటు ప్రార్థనకు శిష్యులతో కలిసి వెళ్ళెను. రూకల కోసం యూదా పోయెను. ఈ యూదా విషయంలో యేసుక్రీస్తు వారు ఆ మనుష్యుడు పుట్టి ఉండకుంటే బాగుండునని అనెను. అతనిపై రాబోవు శాపములు, ఉగ్రత కొరకు చింతించినారు. ఎందుకంటే ఒక్క ఆత్మ అయినా నశించిపోవుట ఆయనకు ఇష్టం లేదు కనుక. భయంకరమైన దొంగను సిలువపై రెండో మాటలో మార్చివేసినారు. తాను మరణించిన తరువాత బందిపోటు దొంగకు మారు మనసు కలిగించెను. మరి యూదాకి ఎందుకు అంత శిక్ష విధించెను? అతని హృదయము పాపవ్యాధితో నిండిపోయినది. యేసుతో ఉన్న సమయంలో పశ్చాత్తాపం చెందకపోయెను. యేసును అప్పగించిన తరువాత పశ్చాత్తాపం కలిగెను. ఏమి ప్రయోజనము? యేసును కొరడా దెబ్బల వలన చిందింపబడిన రక్తముతో ఆయన సజీవముగా శ్రమలు అనుభవిస్తున్నప్పుడు ఆ రాత్రిలోనే యూదాకు హృదయం కరిగినది. తాను తీసుకున్న రూకలను తీసుకుని మరలా మతాధికారి వద్దకు వెళ్ళి అపరాధము చేశానని పశ్చాత్తాపపడినను వాటిని వారు తీసుకొనలేదు, భయపడిరి. వాటిని రక్త క్రయధనముగా ప్రకటించారు. కావున ప్రియమైన సోదరి సోదరుడా, శిలువ ధ్యాన పరులారా, శిలువ వాక్యములతో రోజు నింపబడుచున్న వారులారా, ఆయన ఇచ్చే రక్షణ కలగాలంటే సమయం సద్వినియోగం చేసుకుని శిలువ దగ్గరికి చేరుదాము. కన్నీళ్లతో కఠిన మనసును కరిగించుకుందాము. ఏదైనా సమయం అనేది చాలా విలువైనది. ఈ 40 రోజుల ధ్యానములలో చివరి రోజుల్లో ఉన్న మనము దేవుని సన్నిధిలో శిలువనాథుడైన యేసుక్రీస్తు శ్రమలలో మన శ్రమలను కొట్టివేసుకుందాము. కొట్టివేసుకోవడానికి ఇదే సరైన అనుకూల సమయము. మన ముందు ఎందరో ఘనులైన వారు గతించిపోయి ఉండవచ్చు. మనం వారికన్నా ఘనులము కాదు. కానీ ఎందుకో దేవుని యొక్క ప్రణాళిక మన యందు ఉన్నది కనుక సజీవులుగా వాక్యము వినుచున్నాము. విన్న వాక్యము శరీరాత్మలోనికి దిగిపోవుచున్నది. ఆయన కృపలో సజీవులుగా ఆరాధించగలుగుచున్నాము. ఇప్పటికైనా ఈ సదవకాశము కోల్పోవద్దు. ఈ ధ్యానంలో కొనసాగుతున్న వారముగా పట్టు కోల్పోవద్దు. సైతాను ఉచ్చులో పడవద్దు. సిలువలో ఉన్న యేసయ్య నీ వైపే నా వైపే చూస్తూ ఉన్నారు. కనుక మన శ్రమలన్నీ ఆయన మీద వేద్దాం. కఠినమైన మనసును కరిగించుకుందాము. శ్రమల నుండి విజయం పొందుదాము. ఈ పాదశుద్ధీకరణ పరిచర్యలో దేవుడిచ్చిన శుద్ధిని పొంది పాప జీవితములను కడిగి వేసుకుందాము. ప్రభురాత్రి భోజన బల్ల యొద్ద పాలు పంపులు పొంది యేసు ఇచ్చే పాప క్షమాపణతో విమోచన చెందుతాము. ఇట్టి ధన్యస్థితిని సిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరకు అనుగ్రహించి సిలువ ధ్యానములలో అన్నింటా సంపూర్ణ విజయములతో యేసయ్య రక్తంలో పరిశుద్ధులుగా వరములు పొందే భాగ్యములను నింపుకుందాము. ప్రార్థన. మా పాపములను శుద్ధీకరించడానికి నడుము కట్టుకొని నీ బాహువుతో పట్టుకున్న నాదా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. పస్కా బలి పశువుగా మా పాపముల కొరకు బలియాగం చేసిన సిలువనాథుడా, మమ్మల్ని నీ బిడ్డలుగా అంగీకరించి నీ పాద సన్నిధిలో మా పాదములనే కాక మా శరీరములను నిలువెల్లా శుద్ధీకరించినందుకు మీకు స్తోత్రములు. నీ శిలువ రక్తంలో పాపక్షమాపణ పొందటానికి మమ్మల్ని ప్రభురాత్రి భోజన పంక్తిలో నీ బల్ల యొద్దకు రానిచ్చుచున్నావు. నీ రక్తమాంసాలలో మమ్మలను పాలిభాగస్తులను చేసినావు. మా పాపములను క్షమించుచున్నావు కనుక నీకు స్తోత్రములు. ఈ 40 రోజుల ధ్యానములలో సిలువ పాఠాలు పాటలు మాకు నేర్పించి ఉన్నావు. తద్వారా మేము మేలులు ఆశీర్వాదములు పొందుచున్నాము. పాపక్షమాపణ ఇచ్చి విముక్తులను చేసిన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయా. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయా, నన్ను శుద్ధి చేయుమయా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. ఆకాశము ఈ భూమి గతించిన నీ మాటలు గతించవయ్యా. శాశ్వతమైన నీ రాజ్యములో మమ్మల్ని అందరినీ చేర్చేసాయి. నీ యొక్క రక్తముతో మమ్మల్ని కడుగయ్యా, మమ్మల్ని శుద్ధీకరించు. Thank you Jesus, hallelujah.
ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు. ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు. శాశ్వతమైనది నీ రాజ్యము, శాశ్వతమైనది నీ రాజ్యము. ఆ రాజ్యములో నన్ను చేర్చుమయ్యా యేసయ్యా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా నన్ను శుద్ధి చేయుమయ్యా. పరిశుద్ధుడా యేసయ్యా నన్ను శుద్ధి చేయుమయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. వేవేల దూతలు అనునిత్యము కొనియాడుచున్న ఆ పరలోకముని సింహాసనము, పరిశుద్ధులతో నిండిన ఆ రాజ్యములోనికి మమ్మల్ని అందరినీ చేర్చు ప్రభువా. మమ్మల్ని శుద్ధి చేయి, మమ్మల్ని శుద్ధి చేయి ప్రభువా. మమ్మల్ని కడుగు యేసయ్యా. వేవేల దూతలు అనునిత్యము కొనియాడుచున్న పరలోకము నీ సింహాసనం. వేవేల దూతలు అనునిత్యము కొనియాడుచున్న పరలోకము నీ సింహాసనం. పరిశుద్ధులతో నిండిన నీ రాజ్యము, పరిశుద్ధులతో నిండిన నీ రాజ్యము. ఆ రాజ్యములో నన్ను చేర్చుమయా యేసయ్యా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. అందరం చెప్దాం, గొర్రె పిల్ల రక్తములో, గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. మరొకసారి, గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా నన్ను శుద్ధి చేయుమయ్యా. పరిశుద్ధుడా యేసయ్యా నన్ను శుద్ధి చేయుమయ్యా. మరొకసారి చెప్తామా? పరిశుద్ధుడా యేసయ్యా నన్ను శుద్ధి చేయుమయ్యా, నన్ను శుద్ధి చేయుమయా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. Thank you, Jesus. Hallelujah.